Hi friends, power star Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం ఈరోజు రిలీజ్ అయిపోయింది. మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది అనమాట. అయితే ఫస్ట్ డే ఈ చిత్రం ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా భారీగానే కలెక్షన్ అయితే రాబట్టింది. ఈ మూవీ యొక్క ప్రీరిలీజ్ బిజినెస్ వచ్చేసి నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు. ఈ చిత్రం క్లీన్ హిట్గా నిలవాలంటే నూట డెబ్బై నాలుగు కోట్లకు పైగానే షేర్ కలెక్షన్ రాబట్టాలి. గతంలో pawan kalyan నటించిన చిత్రాలు ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్ వసూలు చేసిందన్న విషయానికి వస్తే హరిహర వీరమల్లు వచ్చేసి ఫస్ట్ డే డెబ్బై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. బ్రో మూవీ వచ్చేసి నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు, భీమ్లా నాయక్ వచ్చేసి యాభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట. అయితే ఓజీ చిత్రం మంచి పాజిటివ్ టాక్ రావడంతో ఈ చిత్రం నూట ఇరవై కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా pawan kalyan కెరీర్లోనే ఫస్ట్ డే పరంగా బెస్ట్ కలెక్షన్ రాబట్టడం ఖాయం. మరి చూడాలి ఫస్ట్ డే ఈ చిత్రం ఏ రేంజ్లో కలెక్షన్స్ రాబడుతుందనేది. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం ఓజీ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.